మరి యూట్యూబ్లో ప్రతిరోజు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ పళ్ళు పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందని అడుగుతూ ఉంటారు. మొట్టమొదటిగా మీ అందరికీ చెప్పవలసింది, పళ్ళు పెట్టుడు పళ్ళల్లో అనేక రకాలు ఉంటాయి. తీసిపెట్టే పళ్ళు ఉంటాయి, అందులో ఫిక్స్డ్ పళ్ళు ఉంటాయి, సెమీ ఫిక్స్డ్ పళ్ళు ఉంటాయి, మరి ఇంప్లాంట్స్తో సపోర్టెడ్తో చేసే ఫిక్స్డ్ పళ్ళు ఉంటాయి. ఇలా అనేక రకాల పళ్ళు ఉంటాయి. సింపుల్గా ఏంటంటే ఎంత అవుతుంది అంటారు. మరి అట్లా అడిగేవాళ్ళు చాలామంది నేను చూసేది ఏంటంటే, ఒక్కొక్కళ్ళు 10 నుంచి 10-15 పళ్ళు, 20 పళ్ళు కూడా పాడైపోయి ఉంటాయి. ఆ పళ్ళని సరి చేయాలా, లేకపోతే వాటిని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్స్ చేయాలా, ఇవన్నీ కూడా మన నోట్లో ఒకసారి చూసుకుని దానికి కొన్ని ఇమేజెస్ తీసుకుని తర్వాత దానికి కొన్ని స్కానింగ్ తీసుకుని, అవసరమైతే రేడియో విజియోగ్రాఫ్, ఓపీజీ ఎక్స్రేస్, అవసరమైతే సిబిసిటీ స్కానింగ్, ఇవన్నీ కూడా కొన్ని చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ చేసుకుంటే కానీ అక్కడ ఎన్ని పళ్ళు మనం సేవ్ చేయగలుగుతాం, అలాగే ఎన్ని పళ్ళు తీయాల్సి ఉంటుంది, ఎన్ని పళ్ళు పెట్టాల్సి ఉంటుంది అనే అది మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఫ్రిడ్జ్ టీవీ అనుకోండి, ఒక బ్రాండ్ అనుకోండి, మీరు ఆన్లైన్లో వెళ్ళిపోతే తెలుస్తుంది దాని కాస్ట్. బట్ ఇది మెడికల్ అండ్ డెంటల్ ట్రీట్మెంట్స్ అలా కాదు. ఎలా ఎంత అని చెప్పడానికి ఇప్పుడు సపోజ్ ఒక పళ్ళ సెట్ ఉంటుంది. ఇదే పళ్ళ సెట్టుల్లో ఈ పైన పెట్టే పళ్ళల్లో అనేక రకాలు ఉంటాయి. తీసి పెట్టే పళ్ళ సెట్లో కూడా ఈ పళ్ళు పైన పెట్టే పళ్ళల్లో ఈ జర్మనీలో తయారంటే, చైనాలో తయారు అంటే బేస్ ఈ మెటీరియల్ అనేక రకాలు ఉంటాయి. ఇదే పళ్ళ సెట్లో మనం చెప్పాలంటే ఒక 5,000 నుంచి 80-90 వేల రూపాయల వరకు కూడా ఉంటాయి. అక్కడ పళ్ళ సెట్ కాదు, అంటే దీని కాస్ట్ కాదు, దీనికి తయారు చేసే ల్యాబ్, అక్కడ వాడే టెక్నాలజీ, మెటీరియల్, డాక్టర్ స్కిల్, తర్వాత ఎందుకంటే ఎక్స్పీరియన్స్ is not transferable. మరి మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ చేసి దానికి మంచి మెటీరియల్ వాడితే, క్వాలిటీ ట్రీట్మెంట్ చేస్తే దాని కాస్ట్ ఒక రకంగా ఉంటుంది. అందుకని అసలు ఏమి లేదండి, మాకు ఎటువంటి ఆసరా లేదు, మాకు ఎవరు లేదు, మాకు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, వృద్ధులు ఎవరైనా వస్తే మేము చూసి వాళ్ళకి ఫ్రీగా కూడా పళ్ళ సెట్టి ఇస్తామన్నమాట. అందుకని చాలామంది మేము మిడిల్ క్లాస్ అండి, పేదవాళ్ళం అండి, మేము ఎట్లాగండి, మాకు ఏ రకంగా అని అడుగుతూ ఉంటారు. మీరు చూడందే ఏమి చెప్పలేము. ఒకటి మాత్రం చెప్తా, పేదవాళ్ళని కనిపెట్టలేని కళ్ళు కావు మావి. ఎందుకంటే పేదవాళ్ళు ఎవరో చూసి వాళ్ళకి తగినట్టుగా ట్రీట్మెంట్ అనేది మనం చేస్తూ ఉంటాం. చాలా వాళ్ళకి తక్కువ ఖర్చుతోనే చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు ఎన్ఆర్ఐ వస్తుంటారు, ఫారినర్స్ వస్తుంటారు. వీళ్ళందరికీ వాళ్ళకి వాడే మెటీరియల్స్ కానీ వాళ్ళకి వాడే వాళ్ళే అడుగుతారు కొన్ని, వాళ్ళకి వాళ్ళ స్పెసిఫికేషన్స్ వేరే ఉంటాయి, వాటి కాస్ట్ వేరే ఉంటాయి, ఇవన్నీ కూడా. అందుకని ప్రతి ఒక్కటికి కూడా ఆ యొక్క మెటీరియల్ కాస్ట్ బట్టి మనకు వచ్చేదాన్ని బట్టి ఎన్నిటినీ, అలాగే ఇక్కడ ల్యాబ్ టెక్నాలజీ, తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ డాక్టర్, ఇవన్నీ ఇంతకుముందు చెప్పినట్టు వీటి బట్టి రకరకాల ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఏంటంటే అన్నీ ఒకటి కాదు. చాలామంది ఏంటంటే డిస్కౌంట్లు ఏ రకంగా చేస్తారు, కన్సెషన్లు ఇవన్నీ అంటారు. ఏదో షాపుల్లో డిస్కౌంట్లాగా వీటిలాగా కూడా మీరు అనుకోవద్దండి. ఎందుకంటే మీకు తగినట్టు మీకు ఆ రకమైన క్వాలిటీ, ఆ రకమైన మెటీరియల్స్, అలాగే చక్కటి డాక్టర్స్ ట్రీట్మెంట్ కూడా దొరకాలంటే మీరు డాక్టర్స్ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర అసలు డిస్కౌంట్ అనే మాట వాడొద్దండి. అంటే మీకు ఏ రకమైన ట్రీట్మెంట్ చేయాలనేది మీకు వాడే వీటన్నిటి బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే ఫిక్స్డ్ టీత్ ఉంటాయి, ఫిక్స్డ్ బ్రిడ్జెస్ ఉంటాయి, వాటి క్రౌన్స్ కూడా అనేక రకాల కంపెనీస్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాం అనుకోండి, ఒక యాంటీబయాటిక్ కానీ ఒక పెయిన్ కిల్లర్ కానీ, ఆ కంపెనీస్ బట్టి వాళ్ళకు ఉన్న, వాళ్ళు వాడే అక్కడ ఉన్న కంటెంట్ బట్టి, వాళ్ళకి వచ్చే దీన్ని బట్టి ఆ ట్యాబ్లెట్స్లోనే రకాలు ఉంటాయి. అలాగే జనరిక్ మెడిసిన్స్ అని, లేకపోతే కొన్ని బ్రాండెడ్ ఇవన్నీ కూడా దాన్ని బట్టే ఉంటాయి అన్నమాట. ఏ రకంగా ఆ మెడిసిన్స్ కాస్ట్లోని వేరియేషన్ ఉంటుందో, అలాగే డెంటల్లో మనకు వచ్చే మెటీరియల్స్ బట్టి, మనకు వచ్చే క్రౌన్స్ వాటి బట్టి ఇవన్నీ కూడా మనం ఆ కాస్ట్ అనేది మనం నిర్ణయిస్తాం అనమాట. కాబట్టి క్యాప్స్లో కూడా చాలా తక్కువ నుంచి ఒక ఫారినరు, ఒక విదేశీయుడు భరించగలిగే విధంగా ఉంటే, అలాగే ఒక సామాన్యుడు కూడా భరించగలిగే విధంగా ఉంటాయి. అట్లా కాకుండా ఒక 15-20 పళ్ళు పాడైపోయి క్యాప్స్ పెట్టాల్సిన పరిస్థితి వస్తే మరి ఒక పన్ను పెట్టడానికిను 20 పళ్ళు పెట్టడానికి కూడా కాస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీకు వెస్ట్రన్ కంట్రీస్లో జరిగేది ఏంటంటే, western countries very very costly. ఒక రూట్ కెనాల్ చేయాలంటే కనీసం 80,000 నుంచి 1,00,000 రూపాయలు అవుతుంది. బట్ కానీ అక్కడ ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చాలా తక్కువ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు ప్రతి 6 నెలలకు ఒకసారి తప్పనిసరిగా దంత వైద్యం దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు కారు కొంటారు, కారు సర్వీసింగ్ తీసుకెళ్తారు. రెగ్యులర్గా సర్వీసింగ్ తీసుకెళ్లారనుకోండి, అక్కడ చాలా ఏదో చిన్న చిన్న సర్వీసుల వరకు సరిపోతుంది. మీరు రెగ్యులర్ సర్వీస్ తీసుకెళ్లకుండా ఎప్పుడో ఒకసారి 2-3 ఏళ్ళకి ఒకసారి వెళ్ళారనుకోండి, లోపల అన్నీ పాడైపోయి ఉంటాయి. అట్లాగే మన దగ్గర కూడా, మన దేశంలో కూడా నేను చూస్తున్నంత వరకు 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినప్పుడు నొప్పి వచ్చినప్పుడు ఒక డెంటిస్ట్ దగ్గరికి వస్తారు. అప్పటికే ఒక 10 పళ్ళు 15 పళ్ళు 20 పళ్ళు పాడైపోయి ఉంటాయి. అది చాలా ఖర్చు అనుకుంటారు. అంటే ఒక పన్నుకు చేయడానికి మరి 15-20 పళ్ళు చేయడానికి తప్పనిసరిగా తేడా ఉంటుంది. అది గమనించవలసిందిగా కోరుతున్నా. అలాగే ఇప్పుడు చూడండి, స్మోకర్స్ ఉంటారు. మరి SMOKING చేసేవాళ్ళు జీవితంలో వాళ్ళు సిగరెట్లు పెట్టే ఖర్చు ఎంతో తెలుసా? సుమారుగా 30 నుంచి 40 లక్షలు. అదే చైన్ స్మోకర్స్ అయితే ఒక 50 లక్షల పైనే అవుతుంది. అది SMOKING చేసి క్యాన్సర్ వస్తే ఈ 2-3 లక్షల రూపాయలు అయిందనుకోండి, అమ్మో చాలా డాక్టర్ కాస్ట్లీ అంటారు. అంటే మీరు జీవితాంతం ఆరోగ్యం పాడు చేసుకోవటం కోసం సిగరెట్లు తాగుతూ 40-50 లక్షలు ఖర్చు పెట్టుకుని దానివల్ల క్యాన్సర్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖర్చు అనే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి మనం పళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటూ, రెగ్యులర్ బ్రషింగ్ చేసుకుంటూ, జాగ్రత్తగా కాపాడుకుంటూ 6 నెలలకు ఒకసారి లేదు ఒక సంవత్సరానికి ఒకసారి దంత వైద్యం దగ్గరికి వచ్చినట్లయితే చాలా చిన్న చిన్న క్లీనింగ్తోనూ, చిన్న చిన్న ఏదన్నా అవసరమైతే ఫిల్లింగ్తోనూ పోతుంది. అట్లా కాకుండా అసలు పళ్ళని పూర్తిగా నెగ్లెక్ట్ చేసి చిగుళ్ళు వ్యాధులు వచ్చినా కూడా పట్టించుకోకుండా, పిప్పి పళ్ళు వచ్చినా కూడా పట్టించుకోకుండా దీనికి ఎందుకు ఖర్చు అనుకుంటారు. ఎందుకంటే నోట్లో 100 కోట్ల బ్యాక్టీరియా ఉంటుంది. అది ఎప్పుడు నోటి నుంచి శరీరం మొత్తం తిరుగుతూ ఉంటుంది అనమాట. చిగుళ్ళ ద్వారా, నోటి ద్వారా, చిగుళ్ళు పంటి చుట్టూ ఉన్న చిగుళ్ళ ద్వారా, రక్తనాళాల ద్వారా. కానీ ఏమనుకుంటారంటే ఎందుకు దీనికి ఖర్చు అనవసరంగా, పళ్ళే కదా పెద్దగా ఏం ప్రాబ్లం లేదనుకుంటారు. కానీ దీనివల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుందో ఇప్పుడు తెలియదు. మరి చిన్న చిన్న గోడుతో పోయేదానికి అంటారు చూసారు చిన్నప్పుడు మనం, మరి చిన్న చిన్న మరి జాగ్రత్తలతోనే పళ్ళు కాపాడుకుంటే, మరి పైకి కనపడే నోట్లో ఉండే పళ్ళనే మనం శ్రద్ధ తీసుకోకపోతే మరి లోపల శరీరంలో అవయవాలు ఏ విధంగా ఉంటాయనేది మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఖర్చు గురించి భయపడాల్సిన పని లేదు, అందరికీ అందుబాటులోనే ఉంటాయి. కాబట్టి మీ నోట్లో 10 పళ్ళు, 20 పళ్ళు, 25 పళ్ళు పాడైపోయిన తర్వాత ఖర్చు ఖర్చు అంటే ప్రపంచంలో one of the best dental hospital అని చెప్పొచ్చు. ఇది NABH accreditation కలిగిన హాస్పిటల్. ఇందులో అనేక మంది స్పెషలిస్టులు ఉంటారు, అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఖర్చు అనే దానికి మీరు భయపడొద్దండి. దంత చెకప్ అనేది తప్పనిసరిగా మీరు 6 నెలలకు సంవత్సరానికి చేయించుకోవాలి. కాబట్టి మీరు రండి, మామూలుగా డెంటల్ చెకప్ చేసుకోండి. మీకు అన్నీ కూడా చూసి చెప్తారు. అక్కడ మీకు ఇష్టమైతే నచ్చితే ట్రీట్మెంట్ చేసుకోండి. పేదవాళ్ళకి, దిగువ మధ్యతరగతి వారికి మాత్రం తప్పనిసరిగా దానికి అందుబాటులో ఉండే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయం గమనించండి.